Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఏంటి పొద్దున్నే రెడీ అయ్యి తీరిగ్గా కూర్చొని వీడియో స్టార్ట్ చేసింది అనుకుంటున్నారా? మొన్నటి నుంచి చెప్తూ వస్తున్నాను కదా, బంగారం విడిపించాను ఇంటి కోసం, మళ్ళీ అవి తాకట్లో పెడుతున్నాను అని చెప్పేసి. ఎందుకు విడిపించాను, ఎందుకు తాకట్లో పెడుతున్నానంటే, మేము ఫస్ట్ నుంచి ఒక్కొక్క వస్తువుగా పెట్టుకొస్తున్న బంగారం ఏదైతే ఉందో అదంతా ఒకసారి విడిపించి ఒకేసారి అమౌంట్ అదే మళ్ళీ బ్యాంక్లో పెడదాము. అప్పుడు పెట్టినప్పుడు మాకు వచ్చిన అమౌంట్ చాలా తక్కువ అన్నమాట. ఇప్పుడు కొంచెం బంగారం రేటు పెరిగింది కాబట్టి లోన్ కూడా కొంచెం ఎక్కువగా ఇస్తున్నారు. అందుకనే డబ్బులు పోగేసి అవన్నీ విడిపించాను అనమాట. అసలు ఇప్పటి వరకు నా దగ్గర నేను దాచిపెట్టుకోగలిగిన బంగారం ఏముంది, నా దగ్గర ఉన్న వస్తువులు ఏంటి అనేది, అండ్ ఎప్పటికీ గుర్తుంటుంది, ఇవి నేను ఎప్పటికి విడిపిస్తానో తెలీదు అన్న ఉద్దేశంతో ఒక వీడియో అయితే చేసుకుందాం అని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇవన్నీ ఏంటంటే మాకు పెళ్ళికి కానీ, ఇప్పటికి కానీ, పిల్లల ఫంక్షన్లకు కానీ, మా ఆయన వర్క్ చేస్తూ అప్పుడప్పుడు మిగిల్చిన గోల్డ్ ఏదైతే ఉందో అదనమాట. సో మీకు చూపిస్తాను. మొత్తానికైతే నా బంగారం ఎంత ఉందో చూసేయండి. బా, ఎంతో ఉందని ఎక్స్పెక్ట్ చేశారు కదా. ఇది కూడా లేని వాళ్ళు ఉన్నారు, బట్ ఇంతకన్నా డబుల్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, ట్రిపుల్ ఉన్న వాళ్ళు, బో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నాకైతే ఇది చాలా ఎక్కువే. సో ఇవి కూడా ఏదో అంటారుగా, ఏది వృత్తోడికి అది తక్కువ అన్నట్టుగా, ఇప్పుడు బట్టలు కుట్టేవాడికి బట్టలు తక్కువ, అవి చిరిగిన వాడి ఇంట్లో కుట్టించుకోవడం చాలా తక్కువ. అట్లా మా ఆయన చేసేది గోల్డ్ వర్క్ అయినా మా దగ్గర ఉన్న గోల్డ్ చాలా తక్కువ. ఎప్పటికప్పుడుకి పెట్టుబడికి మా ఆయన ఇది పెడతానే ఉంటాడు, తీసుకొస్తూనే ఉంటాడు. అలా మేము చేయించుకున్న బంగారం ఇది. ఎప్పుడెప్పుడు ఏమేమి చేయించుకున్నా అనేది మీకు ఒకసారి అయితే చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ నాకు ఇది పెళ్ళవకముందే మా ఆయన చేయించిన ఫస్ట్ ఉంగరం అనమాట. దీంతో పాటు ఎన్ని వస్తువులు చేయించారంటే, ఇది ఒక జత పోగులు, చైను. సో ఇవి మూడు మా ఆయన చేయించిన ఫస్ట్ గోల్డ్ అనమాట. అప్పుడు నాకు దగ్గర దగ్గర ఎన్ని గ్రాములు అయ్యి, 16 గ్రాముల మొత్తం అన్నీ ఉంగరం, చైను, చోలే కలిపి 16, 18 అంతే అనుకుంటున్నా.
ఎక్కువే ఉంటాయి.
సో అంత చేయించాడు. ఆ చోలయ్యి అండ్ చైన్ అయితే పోయిందిలేండి, లేదు ఇప్పుడు, ఓన్లీ ఉంగరం ఒకటి మిగిలింది. సో ఇది ఫస్ట్ ఫస్ట్ మా ఆయన చేతుల మీదుగా నేను చేయించుకున్న ఉంగరం అయితే ఇదనమాట. దాని తర్వాత ఇంకొక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇన్ని వస్తువులు అయితే అయినాయి. రీసెంట్గా చేయించుకుంది అయితే బ్రాస్లెట్. దీనికి ముందు ఇదిగోండి, ఇది ఏమంటారు నెక్లెస్. ఇది వెనకాల నేను థ్రెడ్ పెట్టించుకున్నాను, వెనకాల చైన్ ఏం వేయించుకోలేదు. బ్యాక్ సైడ్ మనకి ఎలాగో కనిపించదు కదా, ఎందుకు ఆ గోల్డ్ అక్కడ వేస్ట్ చేయడం అన్న ఉద్దేశంతో నెక్లెస్ ఇలా చేయించుకున్నాను. అండ్ ఇది మా ఆయనకి నేను ఫస్ట్ యానివర్సరీకి, ఫస్ట్ ఫస్ట్ మ్యారేజ్ డేకి తీసుకున్న చైన్ అనమాట. ఇది కాదు ఇంకొక చైను. ఆ చైన్ వేసి 3 సంవత్సరాలకేమో ఈ చైన్ చేయించుకున్నాను. ఎందుకంటే అది చేతం గట్టిది కాదు, అది ఆగదని మా ఆయన చెప్పాడు నేను తీసుకునేటప్పుడే, నేను ఆ మోడల్ సెలెక్ట్ చేసుకునేటప్పుడే. కానీ అది నచ్చి నేను తీసుకున్నాను. ఆ లింకులు కొంచెం ఊడిపోతూ ఉంటే వద్దని చెప్పేసి మళ్ళీ అది వేసి ఇది తీసుకున్నాను అనమాట. ఇంకా ఇది నా పెళ్ళిలో వేసిన నల్లపూసలు, మా ఆయన నాకు పెళ్ళిలో వేసాడు నల్లపూసలు ఇది. అండ్ ఇది ఈ చోలయి ఎప్పుడు లక్కీ కడుపులో ఉన్నప్పుడు చేయించారనమాట ఈ పోగులను. ఇది లలిత జ్యువెలర్స్లో చేయించారు. ఇంకా ఇది ప్రిన్స్ అమ్మ కోసం తీసుకుంది మేము. ఇది నాకు నా మెల్లోకి బాగుంటుందని మా ఆయన తీసుకున్నాడు. ఇంక ఇవి పిల్లలకి 9 రోజులప్పుడు బర్త్డేలకి అలా చుట్టాలు పెట్టిన వస్తువులు ఇవి అనమాట. ఇంకా లాస్ట్ ఇయర్ 2023లో నా బర్త్డేకి మా ఆయన చేయించిన రింగ్ ఇది. నా పేరు మీద నా డేట్ ఆఫ్ బర్త్ని బట్టి పచ్చ ఉంగరం అయితే చేయించాడు. ఇది అసలు పెట్టకూడదు, ఎప్పుడు వేలికే ఉండాలి, కానీ ఇప్పుడు సిచ్యువేషన్ అలాంటిది కాదు, అందుకే పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది వేరే వాళ్ళకి పెట్టుడు ఉంగరం కింద చేయించాం, కానీ వాళ్ళకి లక్ష్మీదేవిదే కావాలని చెప్పేసి అని అంటే ఇంక అప్పుడు మళ్ళీ వాళ్ళకి లక్ష్మీదేవి చేయించేసి ఇది పక్కన నేను పెట్టుకున్నాను అనమాట. ఇది ఒక ఉంగరం. ఇది కూడా నా బర్త్డేకి తీసుకుంది 2020కి అనుకుంటా, కరోనా టైంలో తీసుకున్న ఉంగరం అనమాట ఇది. సో ఇలా ఇవండి నా దగ్గర ఉన్న వస్తువులు. పెళ్ళైన మూడో సంవత్సరంకి ఏమో ఇవి రోజువారీ చెవులకని ఇవి తీసుకున్నాను. మూడో సంవత్సరం కాదు, పెళ్ళైన సంవత్సరంలోనే ఇవి తీసుకున్నాను. పెద్దగా ఉంటాయి పెట్టేసి ఇవి తీసుకున్నాను అనమాట. ఇదండి నాకున్న వస్తువులు అయితే. 1, 2, 3, 4, 4 చైన్లు, ఒక నల్ల పూసలు, ఒక బ్రాస్లెట్, ఒక హారము, 4 ఉంగరాలు, మా ఆయన 3 ఉంగరాలు. ఇది లాస్ట్ ఇయర్ నేను బర్త్డేకి మా ఆయనకి సర్ప్రైజ్ ఇచ్చిన రింగ్ అనమాట. ఈ 2 రింగులకి స్పెషాలిటీ ఏంటంటే, మా అత్తయ్య చనిపోయినప్పుడు ఆమె ఒంటి మీద ఉన్న బంగారం ఏవైతే చెవులయ్యి ముక్కు పుడక ఉన్నాయో అవి వేసి చేయించుకున్న ఉంగరాలు అనమాట. ఇది లైక్ ఎంగేజ్మెంట్ రింగ్ టైప్ అనమాట. ఇలాంటిది సేమ్ రింగ్ నాది మా ఆయనది ఉండిద్ది, కానీ నేను పోగొట్టేశాను. ఒక 3 ఇయర్స్ బ్యాక్ పోయిందనమాట. బ్యాగ్లో వేసి బ్యాగులో ఏవో తీస్తూ దాంతోపాటు బయటకు వచ్చి పడిపోయింది, అది చూసుకోలేదు. అలా నేను మా అత్తయ్య గోల్డ్ అయితే నా ఒంటి మీద నేను కోల్పోయాను, పోగొట్టుకున్నాను. సో ఇవి రెండు మా అత్తయ్య గోల్డ్లో మిగిలిన వాటితో చేయించుకున్న రింగ్స్ అనమాట మా ఆయన. ఇంకా బుడ్డి బుడ్డి ఉంగరాలు బాగుంటాయి. కొంతమంది వస్తువులు ఏం తేలేదు కానీ ఏమంటారు డబ్బులు పెట్టారనమాట. ఇంకా అలా ఒక్కొక్కరు ఇది ఏమో ఒక్కొక్కరు ఒక్కొక్కటి పెట్టిందండి. ఇంకా అవి వివరాలు ఏం చెప్తాం, చుట్టాలు పెట్టినవి ఇవైతే ఉంగరాలు. ఇంకా మొత్తం డీటెయిల్స్ చెప్పాను అనుకుంటాను. ఇవి మొత్తం ఎంత ఉంటాయి రఫ్గా?
ఇప్పుడు లెక్కేయాలి.
అవునా? ఇవి ఏమంటారు చూడడానికి హెవీగా ఉన్నా కూడా డొల్లా ఏమంటారే, డొల్లా బోల్ టైపు, మరీ హెవీగా ఉన్నవేం కాదు, కొంచెం చూడడానికి ఎక్కువలా కనపడాలని చెప్పేసి డొల్లా అలా చేయించుకుందా అనమాట.
బోలు బోలు అంటారు.
అంత గట్టి చేదమేం కాదు, బట్ ఉండాలి, పేరుకుంది అంతే. నాకైతే అనిపించింది మంచిగా గట్టిగా ఇది చేయించుకుంటే 3 నుంచి 4 తులాల పైనే పట్టింది, కానీ
2.5 నుంచి 3.
గట్టిగా రావాలంటే.
కానీ ఇది అంత కాదండి, ఇది జస్ట్ 14 15 అంతే. సో అలా తక్కువ తక్కువలోనే ఒక వస్తువు ఉండాలి అన్నట్టుగానే చేయించుకున్నాం అనమాట. దీని సీన్ కూడా అయిపోయింది. పెళ్ళిలో వేసింది కదా, పెళ్ళి అప్పుడు చేయించింది, కొంచెం పెరుగుతూ వచ్చిందనమాట, అందుకే థ్రెడ్ కట్టాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ తీసుకొని నేనైతే బ్యాంక్కి వెళ్తున్నాను. అసలు రేట్ ఎంత ఉంది, బ్యాంక్లో లోన్ ఎంత వస్తుంది, ఏంటి మాకు ఎంత వచ్చాయని కూడా వివరాలు చెప్తాను. సో చలో
ఫ్రెండ్స్, ఇదిగో బయలుదేరామండి వస్తువులు అవి పెట్టడానికి. అందరం కుటుంబం మొత్తం కదిలి బయలుదేరామన్నమాట. ఇక్కడే మాకు 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. యా నువ్వేమన్నా పార్టీ తరపున దానికి వెళ్తున్నావు ఏంటయ్యా? ఓ అయ్యో ఆపరా. సరే సారీ రా రే, తప్పైపోయింది, ఆపరా రే ప్లీజ్ రా లక్కీ, ఇంక అడగలేరా రే. ఆడు చూస్తా కూడా ఇటే కూర్చున్నాడు ఆడు. ఆపో. మాకు ఇక్కడ 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి స్టేట్ బ్యాంక్, అక్కడికి వెళ్తున్నాము. ఇంతకుముందు విజయవాడ వెళ్ళాలి, ఇప్పుడు 2 రోజుల సెంటర్ దగ్గరే ఉంది. సరే అక్కడికి వెళ్ళాక vlog కంటిన్యూ చేద్దాం. వచ్చేసామండి బ్యాంక్కి. లక్కీ గడు ఎంత అల్లరి చేస్తున్నాడు చూడండి. ఇక్కడ సంతకాలు పెట్టడాలు అన్నీ అయిపోయినాయి. అను లోపల ఉంది, అను లోపల ఉంది. రే లక్కీ ఇట్రా, అసలు మాట అంటలా వెళ్ళి అద్దాలు దెబ్బ దెబ్బ అని బాధేస్తున్నాడు. ఇది చూడండి ఎలాగిచ్చాడు. ఇలాగ తీస్తా నా కొడక, ఇట్రా లక్కీ, ఇట్రా లక్కీ, ఇట్రామా. ఏం పర్ఫార్మెన్స్ ప్రిన్స్ అమ్మ నిద్రమత్తులు అలాగే వచ్చేసింది, ఏడ్చుకుంటా నేను వస్తాను. రే కెలక మాకు పాడైపోతాయి. అరే రే వద్దురా, దోళ్ళ దోళ్ళ ఇసురు. ఎంత వస్తాయి ఏంటండి డబ్బులు? ఫస్ట్ తారీఖు అయితే ఎక్కువ వస్తాయి అన్నారు, కానీ డబ్బులు అవసరం అని చెప్పి ముందే పెట్టేస్తున్నా. పెట్టినామా
ఊడిపిచ్చేసి అంట. ఏందో ఆయన ఒక్కడిదే తప్పు అన్నట్టు, ఆయనే ఏదో నేరం చేసినట్టు మొగళ్ళనే అంటారు ఎందుకే ఆడోళ్ళు.
ఆడాక నోరు మూసుకొని ఉండేది, అన్నీ అర్థం చేసుకుంటాడు, నోరు మూసుకొని ఉంటాడు.
నా ఇష్టం లేకుండా పెట్టారా గోల్డ్? మా ఆయన నిన్ను ఎందుకు అంటున్నాను నేను, అది సాటిస్ఫాక్షన్ అంతే, అదే అంటున్నా.
ఈ సాటిస్ఫాక్షన్ కోసం ఏదో అనాలి.
ఎక్కడికి వెళ్ళినా మా సంత సంత వెళ్ళిపోవాలన్నమాట.
అవును, కుటుంబ సమేతంగా. రేపు అన్న రోజు ఏదన్నా అయితే
అసలు ఆడేది చూడు, లేచి లేకోగానే వచ్చేసాడు బయలుదేరి. ఓ బ్రష్ లేదు, ఏమీ లేదు, ఘోరం. మరి మీ అమ్మని 10ంటికి లేపడం తప్పేమోనే.
సెలవుల్లో కూడా పడుకోపోతే ఎట్లాగా?
10ంటి దాకా పడుకుంటారా?
ఏంట్రా ఇన్నున్నాయా పోతున్నా పెట్టి. నా ఇవి 2 ఫోటోలు కావాలి అని ఒక ఫోటో అనేది తెచ్చింది. పోయినసారి కూడా అంతే ఫోటోల కోసం తిరిగా. పాస్బుక్ మీద ఫోటో ఉంది, అది తీసిద్దామంటే అదొక ఫోటో ఉంది, ఇదొక ఫోటో ఉంది. మళ్ళీ ఇదిగో ఫోటోలు దిగుదామని చెప్పి వచ్చాను. ఈ అన్న అన్నాడు, ఈ గడ్డంతో ఎందుకులే అన్నా, నువ్వు వచ్చిన ఫోటోనే కడిగిస్తా నేను, అదే నీట్గా ఉంది అని అన్నాడు. ఇదిగో ఫోటోలు కడిగిద్దామని చెప్పి వచ్చా. అక్కడేమో కరెంట్లు లేవు, వేరే వైపు వచ్చాను. లక్కీ గారిని ప్రిన్స్ని ఇద్దరిని వదిలేసి వస్తున్నా, వాళ్ళు ఎంత ఇబ్బంది పెడుతున్నారా అని. లక్కీ గాడు ఫుల్ టార్చర్ పెడతా ఉంటాడు. ఆల్రెడీ ఇందాక ఎక్కించుకొని రోడ్లన్నీ తిప్పుకొని వచ్చాను, 10 నిమిషాలు పావుగంట ఏడుతుంది అని చెప్పి. ఇలా పన్ను ఫోన్ చేసి సంతకాలు పెట్టాలరా అంటే మళ్ళీ వెళ్ళాను. అయిపోయింది, డబ్బులు కూడా అకౌంట్లో పడిపోయినాయి. అయిపోయిందన్నా? దిగిన 8 ఫోటోలు 100, మనం శాంపిల్ ఫోటో ఇచ్చిన 8 ఫోటోలు 100. దిగుదాం అనుకున్నా కానీ మొహం అంతా చెమటలతో చిరాకు చిరాకుగా ఉంది, ఎందుకులే అని చెప్పి దిగల. మర్చిపోతున్నానండి.
పెట్టి పెట్టి సంతకం మర్చిపోతున్నాను. ఇంకా ప్రాక్టీస్ అవుద్ది కదే.
ఏమవుతుంది, చేతులు నొప్పి వచ్చి కుక్క వంకర్లో కోడి గెలికినట్టు అయిపోతుంది.
మామూలుగా ఇది పెద్ద హ్యాండ్ రైటింగ్ అన్నట్టు, ఓ సూపర్ డూపర్ అన్నట్టు, అప్పుడు కూడా కుక్క గెలిగినట్టు కొంగ గెలిగినట్టు ఉంటుంది నీ రైటింగ్. బాగా
అదే నేను నా సిగ్నేచర్ ఇంకా నీట్గా పెడతా, ఫస్ట్ నుంచి ఇది అలవాటు కాబట్టి.
డబ్బులు
లక్కీ గాడు అటు వెళ్ళాడు చూడు,
మా ఇట్రా. అరే ఇది బ్యాంక్ రా, బ్యాంక్లో ట్రీట్ చేయండి రా.
చూడు ఎలా వచ్చింది లాస్ట్కి సంతకం. ఎల్లు చూడు ఎన్ని వచ్చినాయి,
సూపర్. చూపించలేదు ఏంది అలా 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 అలా.
ఎల్లు చూడు 1 2 3 పెట్టి పెట్టి అలా అయిపోయింది.
ఓ అమ్మ ఎన్ని ఉన్నాయి ఇంకా. వీళ్ళైతే బ్యాంక్ని బ్యాంక్లా ఫీల్ అవ్వట్లేదు, ఏదో పిక్నిక్ వచ్చినట్టు, అకేషన్కి వచ్చినట్టు.
వెకేషన్ పార్క్
ఏయ్ లక్కీ
పడ్డంతసేపు పడలేదండి, డ్రా చేసేస్తున్నాం కూడా. ఏదో షాపింగ్ అన్నావు కదా బావా,
ఏమో
డైపర్లు కొనాలన్నావు కదా, అంతకుమించి 40,000 తీసేయచ్చుగా.
వస్తాయి అట్లా.
రావా? వస్తాయి.
ఏం ఎంత ఇవి?
20,000 వచ్చినాయండి, ఇక్కడ రావట్లేదు. ఏంటో రీచ్డ్ లిమిట్ అని వచ్చింది. మనం అసలు వాడింది లేదు, సచ్చింది లేదు. ఇందాక అక్కడ ఫోన్పే దగ్గర వాడాను, ఒక 100 రూపాయలు ఏమో వాడాను ఫోటోల దగ్గర. మళ్ళీ వాడింది ఏం లేదు. మరేమో లిమిట్ రీచ్ అయ్యామని చెప్పి వచ్చింది. ఇంకా ఫామ్ రాసి ఓచర్ రాసి తీసుకుంటారు కదా, అలా తీసుకుందాం అని చెప్పేసి అన్నాను. అందులో వేరే వాళ్ళకి ఇవ్వాల్సిన 80,000 ఉన్నాయన్నమాట. సో అవి ఇచ్చేసి అనుకో ముందు మనం తర్వాత నిదానంగా వాడుకోవచ్చు.
అక్క పప్పుచారు కాసిందండి. ఇంకా నేనైతే రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసి వెళ్ళాను. అన్నం అయితే అయిపోయిందనమాట. ఇంకా అందరం కలిసి భోజనం అయితే చేసేసాము. బావగారు కూడా అప్పుడే డ్యూటీ నుంచి దిగారు. అందరం ఒకే చోట తిన్నట్టుగా ఉంటుందని మేమే అక్కడి నుంచి అన్నీ తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకొని అందరం కలిసి అయితే భోజనం చేసామన్నమాట. అయిపోయాక వీడియో తీయాలన్న థాట్ వచ్చింది, అందుకే లేట్. ఎండకి వెళ్ళొచ్చాం కదండి, భోజనం చేసిన తర్వాత పడుకున్నాము, ఎప్పటికో లేసామన్నమాట. సో చాలా అంటే చాలా ఎండలు ఉన్నాయి. నేను ఎక్కువసేపు జస్ట్ చేసిన జర్నీ వరకే 4 కిలోమీటర్స్ వెళ్ళాను, 4 కిలోమీటర్స్ రాను. అంటే మేము వెళ్ళిన ప్లేస్ నుంచి ఇంకొక 1.5 కిలోమీటర్లు అలా ఎక్స్ట్రా వెళ్ళాంలేండి, వేరే ప్లేస్లో పని ఉంటే. సో అందుకని కొంచెం లేట్ అయింది. ఆ 4 గంటలు అదే 4 కిలోమీటర్లకే నాకు అసలు ఎట్లనో అయిపోయింది పానం అంతా. ఇంకా కర్రీ అయితే ఏం చేయలేదు, రైస్ అయితే కుక్కర్లో పెట్టాను కానీ కర్రీ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు, అక్కే వండింది. ఇంకా అందరం కలిసి ఇక్కడే భోంచేస్తాం మేము. సో తిన్న తర్వాత అయితే పడుకున్నాము. వస్తువులు పెట్టేసాం తాకట్లో. ఎంత డబ్బులు తీసుకున్నామంటే మాకు వచ్చే అమౌంట్ అయితే మొత్తం వస్తువుల మీద ఒక 3 lakhs 3,10,000 దాకా వస్తుంది అని చెప్పేసి అన్నారు. అంత వద్దండి, 2 మాకు అండ్ 85,000 వరకు 83,000 దాకా బయట వాళ్ళకి ఇవ్వాల్సింది ఉందన్నమాట. అంటే ఈయన వస్తువులు చేయించిన వాళ్ళకి ఇవ్వాలి. ఏంటి అయ్యో బుట్టలు
బొట్లో అంటే వాళ్ళు చేయించమని ఇచ్చిన డబ్బులు ఉంటాయి కదా, అవి పెట్టి ఏడిపించాను అనమాట.
అవి ఇడిపించడానికి మాకు ఎక్కువ డబ్బులు కావాలి. సో వాళ్ళు ఇచ్చిన డబ్బులు అవి యూజ్ చేసుకొని అవి ఇడిపించేసి మళ్ళీ పెట్టుకున్నాము.
మళ్ళీ ఆ డబ్బులు బంగారాన్ని పెట్టేసాను.
సో ఇప్పుడు అవి వచ్చిన దాంట్లో 85,000 ఆ వస్తువులకైతే ఈయన తీసేసుకుంటాడు. 2 lakhs మాత్రం ఇంటికి యూజ్ చేస్తాము. అంతకుముందు పెట్టినప్పుడు మాకు 2 lakhs కాదు, చాలా తక్కువ అమౌంట్ ఉందన్నమాట దాంట్లో. ఇప్పుడు రేట్ పెరగడం వల్ల కొంత అమౌంట్ అయితే యాడ్ అయిందనమాట. సో అలా యూజ్ చేసుకుంటున్నాము మోస్ట్లీ అంతే. ఎప్పుడన్నా ఇప్పుడు ఈ వస్తువులు మిగుల్చుకున్నాను, ఈ వస్తువులు ఉంచుకున్నాను, ఎందుకంటే మళ్ళీ ఎప్పుడైనా నాకు ఆర్డర్ వచ్చిందనుకోండి అవి కూడా పెట్టేసి తీసుకుంటాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏమీ లేదు, ఈయన పండ్లు కూడా ఏం రావట్లేదు అని చెప్పేసి అని అన్నారనమాట.
రేటు పెరిగింది అంటే పనులేం లేవు.
రేటు పెరిగిందిగా, పండ్లు లేవు, చేతి పండ్లు అయితే ఏం లేవు అనమాట. సో అవసరం ఉన్నప్పుడు ఉంటాయి, మళ్ళా మొత్తం పెట్టేసి అప్పటికి లేవు అని ఆలోచించడం కన్నా కొంచెం ఉంచుకోవడం బెటర్ కదా అని చెప్పేసి చైను పోగులు అయితే ఉంచామన్నమాట, మిగిలినవి పెట్టేశాము. సో మన అవసరాలకి గోల్డ్ చేయించుకునేది ఎప్పుడైనా కూడా ఇట్లాంటి అవసరాల్లో యూజ్ అవుతుందని తీసుకుంటాం కదా, సో అలా తీసుకున్నది. సో వాటికే యూజ్ చేసుకుంటున్నాము. నా మెల్లో ఎప్పుడైనా నల్ల పూసలు చెవులకి, ప్రిన్సమ్మ చెవులకి నాకు ఒక చైను అట్లా ఎప్పుడు ఉంటుంది. ఈయన మెల్లో చైన్లు వెళ్తూ ఉంటాయి వస్తూ ఉంటాయి, కానీ మా చైన్లు ఎప్పుడు మా మెల్లోనే ఉంటాయి. ఇప్పుడు తప్పక పెట్టుకోవాల్సి వస్తుంది అంతే, అది కూడా ఇంటి పని మీదే. ఆయన వస్తువులకి ఆయన షాప్ కావాల్సి వస్తే ఆయన వస్తువులే వాడుకుంటాడు. ఎందుకో ఈ మాట చెప్పాలనిపించింది. మా ఆయన ఎప్పుడు నాకు ఏమంటారు, గోల్డ్ లేకుండా ఉంచలేదన్నమాట. నాకు చిన్నప్పటి నుంచి కూడా మా నాన్న కూడా చెవులకి ఖచ్చితంగా కాళ్ళ పట్టాలు ఖచ్చితంగా ఖచ్చితంగా ఉన్నాయి. నేను డిగ్రీకి వచ్చాకే చైన్ వేసుకున్నాను, అప్పటిదాకా కూడా నాకు చైన్ ఏమి ఇవ్వలేదులేండి. ఇంకా అదండి.
సరే, నేను ఆ కిటికీ అంటే చూసేసి వస్తాను. నేను వెళ్ళి ఉన్నాయా లేవా చూసేసి వస్తాను.
అక్కడ సరే, ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలామంది మీ గోల్డ్ కలెక్షన్ చేయండి, గోల్డ్ కలెక్షన్ చేయండి అన్నారుగా. నా గోల్డ్ కలెక్షన్ చేశాను, మీకు చూపించాను, నాకు ఎప్పటికీ గుర్తుండేలాగా చూసుకున్నాను. 2 lakhs విడిపించలేమా అని కాదు, అంత ఎక్కువ అమౌంట్ ఒక్కసారే మాకు రాదు, వచ్చే సోర్స్ లేదనమాట. అందుకని ఎప్పుడన్నా వచ్చినా కూడా తీయడం పెట్టడం తీయడం పెట్టడమే అట్లా అవుతూ ఉంటుంది. ఇప్పుడు పాడిన చీటి టయానికి దొరికింది కాబట్టి ఆ అమౌంట్కు మళ్ళీ మాకు ఆర్డర్ వచ్చిన అమౌంట్ కలిసింది కాబట్టి విడిపించుకోగలిగాను. చీటీ కూడా ఇప్పుడు అంత పాడేది కూడా ఏమీ లేదు. సో చూడాలి ఎప్పటికవుతాయో, ఎప్పటికి అరేంజ్ చేసుకుంటాం మళ్ళీ 2,80,000 అనేది చూసుకొని పెట్టుకోవాలి. ఇలాంటి ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయి, ఫేస్ చేసి ముందుకెళ్ళాలి. సొంత ఇల్లు ఉందంటే అంతకు మించి ఇంకేమీ లేదు. హ్యాపీగా ఎప్పుడైనా వస్తువులు చేయించుకోవచ్చు, తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు అనమాట. నా ఇంటెన్షన్ అయితే ఇది. సో నా ఆలోచన కరెక్టా కాదా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా నేనేమన్నా మిస్టేక్స్ చేసుంటే కూడా ఖచ్చితంగా సజెషన్స్లో చెప్పండి నాకు, ఇలా కాదను ఇలా చేసుంటే బాగుంటుంది అని చెప్పేసి ఖచ్చితంగా మీ సజెషన్స్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching. Bye all of you, have a good day.